Manyala Srinu Talks స్వాగతం. పుష్ప టూ ఎంత బజ్ క్రియేట్ చేసిందంటే, ఆ రోజుల్లో ఒక Baahubali one, Baahubali two, triple ఆర్కి ఎంత బజ్ వచ్చిందో దాదాపుగా అంతే, ఇంకా చెప్పాలంటే అంతకు మించి కూడా బజ్ వచ్చింది. ఎందుకంటే పుష్ప వన్ బ్లాక్ బస్టర్ అయిన తర్వాత పుష్ప టూ మీద ప్రేక్షకుల తాలూకా అంచనాలు చాలా ఎక్కువైపోయాయి. ముఖ్యంగా విడుదలకు ముందే వెయ్యి కోట్ల పైగా బిజినెస్ చేసిందని ఒక టాక్ ట్రేడ్ వర్గాల్లో ఉంది. అయితే నేను పుష్ప వన్ పూర్తిగా చూడలేదు, పుష్ప టూ కూడా నేను చూడలేదు, ఇప్పటివరకు చూడలేదు. కాకపోతే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, అందులో కాంట్రవర్సీ డైలాగ్స్ కొన్ని ఉన్నాయని చెప్పేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానించి ఈ యూట్యూబ్ ఛానల్స్లో వరకు వస్తున్నాయి. ఆ సినిమా అయితే నేను చూడలేదు, కాకపోతే అందులో ఉన్న సమాచారం ప్రకారం నేను చెప్తూ నేను చేస్తున్న వీడియో ఇది. అందులో ఎవడరా బాసు, ఎవడికిరా బాసు, మీ బాసుకి మీ బాసు తమ్ముడికి మీ బాసు కొడుక్కి నేనే బాసు అన్న ఒక డైలాగ్ ఒకటి. రెండోది ఏంటంటే పావలా వాటా తీసుకుందాం, పావలా వాటాని అంటాడట ఒక దగ్గర. ఇలాంటి డైలాగ్స్. అలాగే అనంతపురం తీసుకెళ్ళి నీ గుండు కొట్టించేస్తాను అనే విలన్తోనూ అని పుష్ప అనే డైలాగ్ ఒకటి. ఇలా చూసుకున్నట్లయితే కొన్ని డైలాగ్స్ ఇప్పుడు కాంట్రవర్సీ అయ్యి మెగా అభిమానులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఇక్కడ మనం బాగా గమనించవలసింది ఏంటంటే, అసలు మెగా అభిమానులకి ఈ అల్లు అర్జున్కి మధ్య గొడవ ఎప్పుడు వచ్చింది అని చూస్తే, అసలు చిరంజీవి గారి మీద ఒక సెటైర్ లేదంటే ఒక విమర్శ లాంటి డైలాగు నిజంగా అల్లు అర్జున్ పెట్టిస్తాడా ఆ సినిమాలో? అది సన్నివేశపరంగా జరిగిందా అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్, ఎందుకంటే డైరెక్ట్ లేట్ ఆలోచిస్తారంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం డైలాగ్స్ రాయాలి. అందులో పుష్ప అనేది చాలా యారగెంట్ క్యారెక్టర్ అతను. ఎందుకంటే పుష్పంలో ఒక నేను ఒక సీన్ చూశాను, ఈ కాలు నాదే ఈ కాలు నాదే, నా కాలు మీద నువ్వు కాలు వేసుకుంటే నీకు వచ్చే నష్టం ఏంటి అన్నట్లు మాట్లాడతాడు. అంటే తన తనకంటే పై వాడు వచ్చినా సరే కాలు మీద కాలు వేసుకునేటువంటి యారగెన్సీ అతనిలో ఉంది అన్నది ఆ డైరెక్టరు ఆ డైలాగ్ ద్వారా చెప్పాడు. ఆ సందర్భంలో వాడిన డైలాగ్స్ అవి, లేదంటే కావాలని మెగా హీరోకి హీరోస్కి దెబ్బ కొట్టాలనగా చేశాడా అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే, సాధారణంగా సుకుమార్ లాంటి టెక్నీషియన్స్ ఇలాగ ఎవరికో దెబ్బ కొట్టాలని చెప్పేసి ఆ డైలాగ్స్ రాయరు. పోనీ అల్లు అర్జున్ రాయించుకున్నాడా, అల్లు అర్జున్ బలవంతం మీద ఇటువంటి జరిగాయా అంటే నాకు తెలిసినంత వరకు చిరంజీవి గారి మీద ఎటువంటి నెగిటివ్ డైలాగ్ అతను రాయి రాయించుకోడు. నేను అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలనంటే, ఈ మధ్యన రీసెంట్గా I think five or six months back అనుకుంటాను నేను, ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఇప్పటికీ ఎప్పటికీ నా కట్టె కాలే వరకు నేను చిరంజీవి గారి అభిమాన్నే అని క్లియర్ కట్గా చెప్పాడు అతను. అలా చెప్పాల్సిన అవసరం లేదు మామూలుగా ఇప్పుడు, ఎందుకంటే ఆయన ఎదిగిపోయాడు. ఎదిగిపోయిన తర్వాత ఈ ఈ మాట చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ చెప్పాల్సి అంటే అతను చెప్పాల్సి వస్తే అంటే దాన్ని ఏమంటారు, చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పే డైలాగ్ ప్రకారం చిరంజీవి గారినే అతను వ్యతిరేకిస్తూ ఈ డైలాగ్స్ రాశాడు అనుకున్నట్లయితే ఒక ఐదారు నెలల క్రితం ఆ డైలాగ్ అతను ఆ ఇంటర్వ్యూలో చెప్పాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ అంటే పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ఇప్పుడు ఆ మాటకు వస్తే ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ కూడా అయిపోవచ్చు, ఆ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు అతను. ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం గమనించండి, నేను అందరికీ అనవసరంగా ఈ మెగా కుటుంబానికి మధ్య అల్లు కుటుంబానికి మధ్య ఏదో గొడవలు ఉన్నట్లు ఇదంతా చేసి చిరంజీవి గారి తాలూకా, ఎందుకంటే ఆయన చాలా పెద్ద మనిషి, ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన తాలూకా విలువను దించేయకండి. ఈ రెండు ఫ్యాన్స్ కలిపి అల్లు ఆర్మీ కానీ లేదంటే మెగా ఫ్యాన్స్ కానీ దయచేసి చిరంజీవి గారిని డిగ్రేడ్ చేసేటువంటి ఇవేవి చెప్పకండి, దయచేసి దానికోసం గొడవలు పడకండి. ఎందుకంటే చిరంజీవి గారు అంటే ఒక పెద్ద మనిషి అయినా ఇండస్ట్రీకే పెద్ద, ఇందులో ఏదో బాస్ అని వాడాడని చెప్పేసి ఎందుకంటే చిరంజీవి గారిని అందరూ బిగ్ బాస్ అంటారు. అంటే ఇండస్ట్రీకి ఇప్పుడునే అప్పట్లో దాసనారాయణ గారు, ఎన్టీ రామారావు గారు వీళ్ళంతా ఉండేవారు. తర్వాత నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు వీళ్ళందరూ చని చనిపోయిన తర్వాత శోభన్బాబు గారు వీళ్ళంతా చనిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ జనరేషన్లో పెద్ద హీరో మెగాస్టార్ చిరంజీవి గారే. చిరంజీవి గారు ఎంతోమందికి లైఫ్ ఇచ్చారు. ఎంతో ఈవెన్ మీరు ఒక్క విషయం గమనించండి దయచేసి, రెండు ఫ్యామిలీస్ నేను అడుగుతుంది ఏంటంటే, ఇండస్ట్రీ చల్లగా ఉండాలంటే పెద్ద పెద్ద కుటుంబాలన్నీ కలిసి ఉంటేనే ఇండస్ట్రీ చల్లగా ఉంటుంది తప్ప ఇలా గొడవలు పడితే కాదు. ఎందుకంటే చిరంజీవి గారు ఒక చిన్న సినిమా హిట్ అయినా ఆ డైరెక్టర్ గారికి ఆ నిర్మాతకు ఫోన్ చేసి తన ఇంటికి పిలిపించుకొని భోజనం పెట్టి ఆ సినిమా గురించి ఒక బయట ఇచ్చి ఆ సినిమాని ఒక హైప్ తీసుకొస్తారు ఆయన. అంటే అంత మంచిగా ఉండాలి ఇండస్ట్రీలో. ఆయన కూడా ఒక మాట చెప్పాడు, చెడు ఉంటే చెవిలో చెప్పండి, మంచి ఉంటే మైక్లో చెప్పండి అని. అంత గొప్ప వ్యక్తి. దయచేసి ఆయనకి వ్యతిరేకంగా ఈ డైలాగ్ పెట్టారనే ఒక అపోహలోకి మెగా ఫ్యాన్స్ వెళ్ళిపోకండి. ఎందుకంటే అల్లు అర్జున్ గారికి చాలా గౌరవం చిరంజీవి గారు అంటే.
ఎక్కడ గొడవ వచ్చిందో కూడా చెప్తాను నేను, లా ఒక వీడియోలో కూడా నేను చేశాను. ఎక్కడ గొడవ వచ్చింది అంటే పవర్ స్టార్ ఫ్యాన్స్ ప్రతి హీరో ఫంక్షన్కి వెళ్ళి ఎక్కడే ఫంక్షన్ వీళ్ళు వెళ్ళిపోయి పవర్ స్టార్ జిందాబాద్, పవర్ స్టార్ జిందాబాద్, పవర్ స్టార్ జిందాబాద్ కొట్టండి, జై కొట్టండి అని అల్లరి చేస్తుంటే ఆఖరికి బాహుబలి లాంటి గొప్ప ఈవెంట్ జరుగుతుంటే అది భారతదేశ చరిత్రనే, తెలుగు సినిమా చరిత్రనే మార్చేసేటువంటి రా రాజమౌళి గారు రాత్రి పగలు కష్టపడి ఆ సినిమా తీసి, ప్రభాస్ గారు, రానా గారు, గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా అక్కడ కష్టపడి ఓ సినిమా తీసి అక్కడికి వెళ్ళి పవర్ స్టార్ జిందాబాద్ అని అమ్మ అని అని అల్లరి చేశారు. అలా ఏ హీరో ఫంక్షన్ అయినా సరే అక్కడికి వెళ్ళి అల్లరి చేసేవారు వీళ్ళు. అప్పుడు కనీసం మెగా పవర్ స్టార్ అయ్యా ఇది తప్పయ్యా అని ఏ ఏ రోజు ఖండించలేదు. చివరికి ఎక్కడి వరకు వచ్చింది? చిరంజీవి గారిని చిరంజీవి గారిని అవమానించింది ఎవరైనా ఉంటే అది బన్నీ కాదు, నువ్వు ఖచ్చితంగా చెప్పాలని సాక్ష్యాలు చూపిస్తాను, అది బన్నీ కాదు. చిరంజీవి గారిని అవమానించిన ఎవరు ఉంటే అది పవర్ స్టార్ అభిమానులే. అప్పుడు కూడా ఆయన ఖండించి, అయితే మా అన్ని అంటే చిరంజీవి గారు మాట్లాడబోతుంటే పవర్ స్టార్ జిందాబాద్, పవర్ స్టార్ జిందాబాద్ గోల్ చేశారు. దాంతో నాగబాబు గారు వచ్చి క్లియర్ కట్ చెప్పి ఎవరు పవర్ స్టార్ అని చాలా సీరియస్గా మాట్లాడిన మాటలు ఇప్పటికీ మనకి సోషల్ నెట్వర్క్లు దొరుకుతాయి. ఆయన ఉంటే కదా మేమంతా ఉన్నాం అని క్లియర్ బన్నీ కూడా క్లియర్గా చెప్పాడు. ఆయన ఉండబట్టే నేను కానీ, రామ్ చరణ్ కానీ, మా మెగా హీరోలు ఎవరైనా సరే, తేజ కానీ ఎవరైనా సరే ఆయన వేసిన బాటే, ఆయన ముళ్ళలో నడిచాడు అని నాగబాబు చెప్పారు, బన్నీ చెప్తాడు. ఇక్కడ బన్నీని మనం ఇచ్చే అనుమానించవలసిన అవసరం ఏం లేదు. ఎందుకు లేదంటే పవర్ స్టార్ అంటే అంత గౌరవం బన్నీకి. కాకపోతే తను సొంతంగా ఎదగాలనుకున్నాను, తప్పే ఉంది. ఒక లాయర్గా నేను ఉన్నాను అనుకున్నాను, నా కొడుకు లాయర్ అయ్యాడు అనుకున్నాను, నాకంటే పెద్ద పేరు రావాలని ఆడు ప్రయత్నించడం తప్పే ఉంటుంది. మొదట్లో నా పేరు చెప్పుకుని వస్తాడు, లేదు మా నాన్నగారి పేరు చెప్పుకుని నేను రావచ్చు. అలా ఏ రంగంలో ఉన్నా సరే, ఒక మాస్టర్గా నేను ఉన్నాను, ఆకాశ్ స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ మాస్టర్గా. రేపు నా కొడుకు ఇన్స్టిట్యూట్ పెట్టాడు అనుకోండి, మొదట్లో ఆకాశ్ మాస్టర్ కొడుకు అనుకుని ఆయన దగ్గరికి వెళ్తా, ఆడు బాగా చెప్తేనే స్టూడెంట్స్ ఆడి దగ్గరికి వెళ్తా, లేకపోతే రారు. ఆడు నన్ను మించిపోయాడు అనుకో, నేను ఆనందపడాలి కదా. చిరంజీవి గారికి ఆ మనస్తత్వం ఉంది, తను మించిపోయిపోయినా తన మేనల్లుడైనా, తన కొడుకైనా, తన తమ్ముడైనా, ఎందుకు ఒకసారి మా అందరికి అభిమానం ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్కి భక్తులు ఉన్నారు అని తన తమ్ముడు గురించి గొప్పగా చెప్పుకోలేదా మెగాస్టార్ గారు? ఆయన ఎంతో మెచ్యూర్డ్ పర్సన్ ఆయన. ఇప్పుడు ఆయన లాక్కండి అయ్యా ఇందులోకి, దయచేసి ఆయన లాక్కండి. గొడవ ఎక్కడ వచ్చింది? పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య వచ్చింది గొడవ. ఆ రోజున ఏం జరిగింది?
అల్లు అర్జున్ మాట్లాడుతుంటే ఒక ఫంక్షన్లో పవర్ స్టార్ పవర్ స్టార్ goal చేస్తాడు. జిందాబాద్ నేను చెప్పను బ్రదర్, నేను చెప్పను బ్రదర్ అని అన్నాడు. ఆ దీంట్లోనే కదా నాగబాబు గారు కూడా ఆ ఫంక్షన్లో కదా చెప్పారు, ఎవరో పవర్ స్టారు చిరంజీవి గారి కంటేనా మేము పిలుస్తున్న ప్రతి ఫంక్షన్ పిలుస్తుంటా ఆయన రాడు, మీకైనా పవర్ స్టార్ మా తమ్ముడు కాదా, ఆడు రాకపోతే నేనేం చేయాలి అని అడగలేదా? ఈ గొడవ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందమ్మా? బన్నీ వల్ల స్టార్ట్ అవ్వలేదు, చూసుకోండి పాత వీడియోస్. ఈ గొడవ పవర్ స్టార్ అభిమానం వల్ల స్టార్ట్ అయింది. అప్పుడు ప్రతి ఫంక్షన్ రావడం, అల్లరి పెట్టడం, పవర్ స్టార్ మీకు పవర్ స్టార్ అయితే అందరికీ పవర్ స్టార్నా? మహేష్ బాబు అభిమానులు ఉండరా, ప్రభాస్ అభిమానులు ఉండరా, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉండరా? అన్నింటిలో మీరే దూరిపోతారా? దూరి పవర్ స్టార్ జిందాబాద్ అనమంటారా? అదే రకమైన ప్రజాస్వామ్యం. మామూలు నీకు నచ్చిన హీరో నీకుంటే, నాకు నచ్చిన హీరో నాకుంటాడు, ఎవడికి నచ్చిన హీరో అడుకుంటాడు. ఆఖరి చిరంజీవి గారిని సైతం మాట్లాడినవ్వలేదు. చిరంజీవి గారు బిగ్ బాస్ ఈ ఇండస్ట్రీకి ఇప్పుడు, ఆయన సైతం మాట్లాడినవ్వలే. అది అబద్ధమా? ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ అబద్ధమా? అప్పుడైనా పవర్ స్టార్ ఖండించాలి కదా. మీరు ఇంకొక ఫంక్షన్కి వెళ్ళడం ఏంటి, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఏంటి అని ఒక్క ట్వీట్ ఒక్క ట్వీట్ చూసారా? అంతవరకు ఎందుకండి, తూర్పుగోదావరి జిల్లాలో I think Bhimavaram అనుకుంటున్నాం, పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రభాస్ అభిమానులు కొట్టుకుంటారు, చాలామంది గాయాలు కూడా అయ్యాయి. అప్పుడైనా సరే అయ్యే మేము మేము ఒకటే, మేము హీరోలే, మీరు మా బ్రతుకుతరి కోసం మా క్రేజ్ కోసం మేము నటిస్తుంటాం, మీరెందుకు కొట్టుకోవడం అని రాజకీయాల్లో ఉన్న పవన్ కళ్యాణ్ అప్పటికి రాజకీయాల్లో ఉన్నాడు, కానీ ఖండించాడా? ఏ రోజు ఖండించాడు. ఆ మాట నేను చెప్పలేదు, నాగబాబు గారు చెప్పారు, సొంత అన్నదో అన్నీ చెప్పాడు. చూపించమంటారు వీడియోస్, రిఫరెన్స్ ఇవ్వమంటారా? మరి బండి మీద పడతారేంటి మీరు? అది ఇక్కడ ఈ డైలాగ్స్ చూసుకున్నట్లయితే ఆ సందర్భానుసారం వాడాడేమో అది అక్కడ. అంటే ఎవడు ఎవడు రా బాసు, ఎవడికి రా బాసు అంటే నేను ఆ సినిమా చూడలేదు, ఇప్పుడు వస్తున్న మీడియా సమాచారం ప్రకారం మాట్లాడుతున్న చేస్తున్న వీడియో కాబట్టి నేను చెప్తుంది. నేను చూసే పూర్తి నేను చెప్పుకుని ఉండేవాడిని, చూడకుండా నువ్వు ఎలా చెప్పేసి అంటే మొత్తం అన్ని మీడియాలో ఆ డైలాగ్స్ వస్తున్నాయి. అలాగే అనంతపురం తీసుకెళ్ళి గుండెకి ఇస్తాను, బహుశా అది పెట్టి ఉండొచ్చు, కానీ చిరంజీవి గారికి సంబంధించి మాత్రం బన్నీ పెడతాడని నేను నమ్మటం లేదు. ఎందుకంటే బన్నీ హార్డ్ కోర్ ఫ్యాన్. మీరు చిరంజీవి మెగా అభిమానులు, మెగా మీ అభిమానుల కంటే బన్నీ చిరంజీవికి హార్డ్ కోర్ ఫ్యాన్, ఆయన పెట్టడు. కాదు పవన్ కళ్యాణ్ మీద పెట్టుకుని ఉండొచ్చేమో, ఎందుకంటే అనంతపురాన్ని వాడాడు కాబట్టి. ఎందుకంటే అది నాకు తెలిసే కథ చిత్తూరు జిల్లా శేషాచలం అడవుల్లో అట్లా అక్కడ జరుగుతుంది, చందనం అక్కడ ఉంటుంది కాబట్టి ఎర్రచందనం. మరి ఇప్పుడు సెకండ్ పార్ట్లో ఎక్కడ స్టోరీ ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది నాకు తెలియదు, పూర్తి తెలీదు, తెలియకుండా మాట్లాడుతున్నాను, క్షమించండి. మీడియాలో వచ్చిన వార్తలు నమ్మి నేను మాట్లాడుతున్న వీడియో చేస్తున్నా వీడియో ఇది. సో అనంతపురం నేను గుండు కొట్టేస్తారన్న వేరు, నేను అనంతపురం తీసుకెళ్ళి గుండు కొట్టేస్తానంటే పరిటాల రవి ఇష్యూ అది. పరిటాల రవి పవన్ కళ్యాణ్ గుండు కొట్టించాడని చెప్పేసి అప్పట్లో పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆంధ్రభూమిలో అట్లా డెక్కన్ క్రాంతిలో అట్లా వచ్చింది. పవన్ కళ్యాణ్ ఆ రోజు నిరసన కూడా తెలియజేశాడు. మా భవనానికి అంటే మా అసోసియేషన్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి కూడా నిరసన తెలియజేశాడు. ఇవన్నీ అందరికీ తెలిసిందే, గతంలో జరిగింది. బహుశా దాని మీద ఒక డైలాగ్ పెట్టుంటాడు, అంతేగాని చిరంజీవి గారి మీద డైలాగ్ అనేది పెట్టుంటాడు నేను అనుకోను. ఈ డైలాగ్ కూడా అది కాజువల్గా వచ్చిందా లేకపోతే అనంతపురం ప్రత్యేకించి అక్కడ వాడాడు కాబట్టి అనంతపురంలో పవన్ కళ్యాణ్ గారు గుండె గీయించాడు పరిటాల రవి అని ఒక టాక్ ఆ రోజులు నడిచింది కాబట్టి దాని మీద ఒక సెటరికల్గా ఒక పవన్ కళ్యాణ్ ఇన్సల్ట్ చేయాలని ఉద్దేశంతో లేకపోతే ఆ సందర్భానుసారం వాడాడు నాకు తెలియదు, కానీ ఒక ఆ డైలాగ్ ఉంటుంది. అలాగే పావల వాట, పావల వాట అంటే సాధారణంగా మామూలు మనం అనుకుంటాం నీకే పాల వాట నాకు డెబ్బై ఐదు పైసలు వాట ఇలా మాట్లాడుకుంటాం. ఆ సందర్భంలో వచ్చిందా లేదు సాధారణంగా పవర్ స్టార్ని పావలా స్టార్ అని వైసీపీ వాళ్ళు విమర్శించిన గట్ట గతంలో జరిగింది. దాని మీద పవన్ కళ్యాణ్ మీద గ్రడ్జి కోపంతో అలా పెట్టాడా అనేది అది అది నేను క్లియర్ చేయలేను. కానీ చిరంజీవి గారు నువ్వు ఎవడరా బాసు, ఎవడకరా బాసు, ఆడి కొడుకు ఆడి తమ్ముడు అన్న డైలాగ్ అనేది నాకు తెలిసి చిరంజీవి గారి మీద పెట్టిన డైలాగ్ మాత్రం కాదు. అది కేవలం అక్కడ సన్నివేశం ప్రకారం పెట్టే డైలాగ్ అని నేను నమ్ముతున్నాను. మిగతావి ఈ అనంతపురం లేదా పావలా వాట, పావలా వాట కూడా సాధారణంగా అలా అనుకుంటాం, నీకు పావలా వాట ఇలా అనుకుంటాం. అది బహుశా పవర్ స్టార్ అభిమానులకి అది బాధించవచ్చు. దానికోసం అల్లు అర్జున్ కూడా వివరణిస్తే బాగుండేది. అలాగే నేనేంటంటానంటే మెగా అల్లు ఫ్యామిలీ వేరు వేరు కాదు ఒరిజినల్ నేను నమ్ముతుంది. అంటే అల్లు రామన్ గారు అల్లుడు అయిన తర్వాత చిరంజీవి గారికి చాలా బజ్ వచ్చింది ఆ రోజుల్లో. చిరంజీవి గారికి అంటే ఆయన దాన్ని ఏమంటారు టాలెంట్ లేని వ్యక్తి కాదు, చాలా సూపర్ టాలెంట్ పర్సన్. ఆ రోజుల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్, కృష్ణరాజు వీళ్ళంతా ఉంటుండగా కూడా అతను ఎదిగిన వ్యక్తి. అతను ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళిపోయి ఏఎన్ఆర్ ముసలి అయిపోయినప్పుడు కూడా మిగతా హీరోలు ఉన్నారు కదా, ఒక డ్యాన్స్లో కానీ ఫైట్లో కానీ గొప్ప టాలెంట్ చూపించి ఆయన మెగాస్టార్ స్థాయికి వెళ్ళిన గొప్ప వ్యక్తి అయినా ఆయన ఇక్కడ అనుమానించడం అవమానించడం కాకపోతే ఎంత గొప్ప టాలెంట్ మనం ఉన్నా ఒక సినిమా ఫ్లాప్ అయితే రెండో సినిమా తీయడానికి నిర్మాత ముందుకు రావాలంటే దానికి ఒక ప్లానింగ్, పర్ఫెక్ట్ ప్లానింగ్ ఇవంతా ఉండాలి. గతంలో కూడా ఒక వీడియో చేశాను, దానికి అల్లు అరవింద్ గారు చాలా సహకరించారు. అలాగే అల్లు అరవింద్ పెద్ద నిర్మాత అవ్వడానికి చిరంజీవి గారి సినిమాలు కూడా కారణం. చిరంజీవి అంత గొప్ప హిట్లు రావడానికి కారణం అల్లు అర్జున్, అల్లు అరవింద్ కూడా కారణం. ఇలా ఒకరికొకరు ఇచ్చేసుకుని మొత్తం మీద ఇద్దరు ఎదిగారు, నో నో ప్రాబ్లం. మొత్తం మీద మనం మంచి హీరో, మంచి గీతా ఆర్ట్స్ లాంటి గొప్ప సంస్థ మనకు దొరికింది తెలుగు ఇండస్ట్రీకి. అయితే అల్లు అర్జున్ ఇతను కాదనుకొని వెళ్తున్నాడు అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కాదంటున్నానంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక మర్రి చెట్టు వృక్షం వెనకతల ఆ నీడలో ఏ చెట్టు ఎదగదు, కుదరదు. అది చెట్టు కాబట్టి అది ముందు ఆ పక్కకి వెళ్ళిపోయి ఎదగడానికి ప్రయత్నించడం కావద్దు, దానికి దాని మూవింగ్ ఉండదు కాబట్టి. కానీ ఒక మనిషికి ఏంటంటే మూవింగ్ ఉంటుంది. ఇప్పుడు నా స్టూడెంట్ ఒకడు నా అండర్లో ఉంటాడు, ఎదగలేడు. నన్ను నన్ను పక్క నా నుంచి దూరం వెళ్ళిపోయి అతను ఒక ఇనిషియేటివ్ పెట్టుకొని అలాగే ఎదగలడు. అలా ఉంటుంది, ప్రతి రంగంలో అలా ఉంటుంది. ఒక డాక్టర్ కొడుకైనా డాక్టర్ బంధువులైనా కొద్దిగా దూరం వెళ్ళి పెట్టుకుని అతను ఇండివిజువల్ ఎదగాలని అనుకోవడం, ఇండివిజువల్ ఎదగాలనుకుంటే తప్పే ఉంటుంది ఇందులో. ఎప్పుడు తప్పు అవుతుంది? మెగాస్టార్ గారు కనబడినప్పుడు, వాళ్ళ మావయ్యని అతను పలకరించినప్పుడు, గీరగా ప్రవర్తించినప్పుడు, వ్యక్తిగత జీవితంలో బన్నీ గీరగా ప్రవర్తించి ఖచ్చితంగా బన్నీ తప్పు, అందులో డౌట్ లేదు, ఖచ్చితంగా తప్పు. కానీ వ్యక్తిగతంగా నా కట్టి కాలిపోయేంత వరకు నేను చిరంజీవి గారి అభిమానాన్ని క్లియర్ కట్గా చెప్పిన తర్వాత కూడా ఆయన సినిమాల గురించి ఎందుకు వరి అవుతున్న మెగా ఫ్యామిలీ నాకు అర్థం కావట్లేదు. ఏ అల్లు అర్జున్ ఎదగకూడదా? ఇది తప్పే ఉంది. ఎప్పుడు మనం ఆ మావిని ఆయన రెస్పెక్ట్ ఇవ్వకపోయినప్పుడు, వాళ్ళ మావి మీద యాంటీగా ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు, అరే వాళ్ళ మావయ్య మెగాస్టార్ అభిమానుల ద్వారా కదా వచ్చాడు, పునాది ఆయన కదా వేశాడు, అందుకు ఖాతరు చేయటం లేదేంటి అని అంటే తప్పు అవుతుంది. కానీ ఆయన పర్సనల్గా వాళ్ళ మాయని కలిసినప్పుడు ఆయన అంత గౌరవం కూడా మనకు తెలియదు. వాళ్ళ ఇంట్లో ఇష్యూ అది, వాళ్ళ కుటుంబ ఇష్యూ. అలా కుటుంబ ఇష్యూలో మనం ఎందుకు ఎంటర్ అయిపోవడం? పబ్లిక్ స్టేజ్ మీద ఏది జరిగిందో అది మనం చూసుకోవాలి. పబ్లిక్ స్టేజ్ మీద ఎక్కడ కూడా అల్లు అర్జున్ ఎప్పుడు చిరంజీవి గారిని ఎప్పుడు కూడా ఒక్క మాట అనలేదు సరే కదా. చిరంజీవి గారి అంటే ఒక ఇన్స్పిరేషన్ అల్లు అర్జున్కి. ఆ రోజులు అంతమంది హీరోలు కాదని చిరంజీవి మెగాస్టార్ ఎలాగయ్యాడో, ఈరోజు ఇంతమంది హీరోలు ఉన్నప్పుడు ఇతను ఐకాన్ స్టార్ అవుతున్నాడు, నేషనల్ అవార్డు కూడా కొట్టాడు. అలానే చెప్పి అల్లు అర్జున్ కూడా గర్వాన్ని ఎత్తుకెక్కించుకోకూడదు, అది చాలా రాంగ్. అది నేషనల్లో అవార్డు వచ్చింది కదా అని ఆ ఆ గర్వాన్ని నెత్తికెక్కించుకొని మాట్లాడితే తప్పు. అలా మాట్లాడితే తప్పు, ఎక్కడ మాట్లాడలేదు, మాట్లాడితే అందరం ఖండిస్తాం. నీకు అవార్డు వస్తే రావచ్చు, కానీ నువ్వు చిరంజీవి గారిని బెస్ట్ యాక్టర్ ఏం కాదు, అది మాత్రం ఖచ్చితం. చిరంజీవి అంటే గొప్ప నటుడేం కాదు, చిరంజీవి గారితో ఇందులో పోల్చదగిన హీరో కూడా కాదు అల్లు అర్జున్, అది కూడా నేను చెప్తున్నాను కదా. కానీ అల్లు అర్జున్ తన ఓన్ వే ఒకటి వేసుకున్నాడు, అందులోంచి ఎదగాలనుకుంటాడు. ఒక మనిషి చనిపోయేలోగా, తను చనిపోయేలోగా తను ఏదో సాధించాలనుకుంటాడు. ఆ సాధించడం భాగంగానే అతను చేస్తున్నాడు తప్ప చిరంజీవి గారి మీద యాంటీ మాత్రం కాదు, కాదు, కాదు. అది నేను పూర్తి నమ్ముతున్నాను. ఒకవేళ అటువంటి యాంటీ కానీ పబ్లిక్గా ఆయన స్టేట్మెంట్ ఇస్తే అది ఖచ్చితంగా అల్లు అర్జున్ తప్పే, ముమ్మాటికి తప్పే. చిరంజీవి గారిని వ్యతిరేకించి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నా ఖచ్చితంగా తప్పు. కానీ ఈ సినిమాలో డైలాగ్స్ అనేవి ఖచ్చితంగా చిరంజీవి గారి మీద మాత్రం అవునని నేను నమ్మటం లేదు. అదే పవన్ కళ్యాణ్ గారి మీద సెటర్ వేసి ఉండొచ్చు, ఎందుకంటే అనంతపురం అని ప్రత్యేకించి అనంతపురం వాడాడు కాబట్టి అనంతపురంలోనే పవర్ స్టార్కి గుండు గీయించారని ఆ రోజులు టాక్ వచ్చింది కాబట్టి పరిటాల రవి గారు ఆ టాక్ అది అది ఎంతవరకు నిజమే ఎవరికీ తెలియదు. దాని మీద చాలాసార్లు ఖండించారు పవర్ స్టార్. ఇదంతా ఎందుకు చెప్తానంటే చిరంజీవి గారు, మీ అల్లు అరవింద్ గారు, మీరు పెద్దలు, మీ రెండు కుటుంబాల మధ్య ఏదో కొంత గ్యాప్ ఉంది. దయచేసి మీ ఇద్దరు ట్రై చేయండి తగ్గించడానికి. ఎందుకంటే మీ ఇద్దరు కలిసి ఇంకా బాగుంటుంది కదా, ఇండస్ట్రీ కూడా బాగుంటుంది, అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ గొడవలు ఉండవు, ఈ ఫ్యాన్స్ మధ్య గొడవలు ఉండవు, ఈ కొట్టుకోవడాలు ఇవే మరి ఉండవు, ఈ ట్రోల్ చేసుకోవడాలు ఇవే ఉండవు కదా. పెద్దలుగా చిరంజీవి గారు ఎన్నో ఎన్నో సమస్యలు పరిష్కారం చూపించిన వ్యక్తి ఆయన. మళ్ళీ అల్లు అల్లు అరవింద్ గారిని కూడా మనం తక్కువ అంచనా వేయలేం, ఆయన మేధావి ఆయన. మీ ఇద్దరు ఒక ఇనిషియేట్ తీసుకోండి, తీసుకొని ఈ ఏదైతే ఆ అభిమానంలో ఉన్నటువంటి ఈ డిఫరెన్సెస్ అనేది తగ్గించండి. మేమంతా ఒకటే అని చాటి చెప్పి ఒక ఫంక్షన్ అనేది చేయండి దయచేసి. ఏదో ఒక ఈవెంట్ ఏదో అందరూ కలుసుకునేటట్టు. ఈ ఈ ప్రజల్లో కూడా ఈ అభిమానుల్లో కూడా ఈ అలజడి అనేది తగ్గుతుంది. అందరూ కలిసి సామరస్యంగా ఎప్పట్లాగే మీ ఫ్యామిలీస్ రెండు ఉండొచ్చు కదా. దీన్ని ట్రై చేయండి. Thank you, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.